భారతీయులందరికీ నమస్కారం. నేటి యువత మార్గద్రవ్యాలు అనగా గంజాయి, కొకైన్ వంటి పదార్థాలు బానిస కావద్దని చెప్పి నేను ఈ పాట రాయడం జరిగింది. వద్దురా ఓ మిత్రమా గంజాయి జోలికి పోవద్దురా ఓ మిత్రమా మత్తుల వలలోకి. మత్తును తాగితే గమ్మత్తుగా ఉంటుందని నమ్మి బానిస కావద్దురా, హద్దు మీరి పోవద్దురా. చదువుకునే వయసులోనే చదువుకునే వయసులోనే మత్తుకు బానిస కావద్దురా, నీ బంగారు భవిష్యత్తు బాటలు వేయాలిరా, నీ బంగారు భవిష్యత్తు బాటలు వేయాలిరా. వద్దురా ఓ మిత్రమా గంజాయి జోలికి పోవద్దురా ఓ మిత్రమా మత్తుల వలలోకి. కలము పట్టుకున్న చేతితోని నీ కలలను సొంతం చేసుకో, డ్రగ్స్ గంజాయి మాయాజాలం తాకితే వచ్చేను పోయే కాలం. బాధలు వస్తే ఎదిరించి నిలవాలి, ఆ ఆలోచన వస్తే పోరాడి గెలవాలి. ఒకసారి మత్తులో పడితే నీవు వదలలేవురా, నీ జీవితమే చీకటిలో మిగిలిపోవురా, నీ జీవితమే చీకటిలో మిగిలిపోవురా. వద్దురా ఓ మిత్రమా గంజాయి జోలికి పోవద్దురా ఓ మిత్రమా మత్తుల వలలోకి. మానవ జీవితం కోటి పుణ్యాల ఫలమురా, నీవు ఎందుకు బానిస కావాలి, నీ బ్రతుకు ఎందుకు నాశనమవ్వాలి. ఓ మిత్రమా వద్దురా ఓ మిత్రమా గంజాయి జోలికి పోవద్దురా ఓ మిత్రమా మత్తుల వలలోకి.